అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా ముప్పై రోజులు అవుతుంది. అయితే పాలన ఎలా ఉందనే విషయం పక్కకు పెడితే ప్రతిపక్షాలు అయితే జోరుగా దుమ్మెత్తిపోస్తున్నాయి ప్రభుత్వం పైన. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాట్లాడుతూ అడ్డమైన ఆరు గ్యారంటీలతోటి నాలుగు వందల ఇరవై హామీలతోటి అడ్డదారిలో కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిందని, జనాలను మభ్యపెట్టి ప్రచార సమయంలో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పి అడ్డదారిలో ప్రభుత్వంలోకి వచ్చారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. అంతేకాక బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలను రద్దు చేసే ప్రయత్నం కుట్ర చేస్తున్నారని కాంగ్రెస్ను దుయ్యబట్టారు. అదే మాదిరిగా రైతు బంధు ఈరోజు రేపు ఈరోజు రేపు అంటూ కాలక్షేపం చేస్తున్నారని ఇప్పటికే ఎంపికైన లబ్ధిదారులు గృహలక్ష్మి, రైతు బంధు, దళిత బంధు, గొర్రెల పంపిణీ పథకాల లబ్ధిదారులను తన ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నారని, వారిని ఇబ్బంది పెడితే మేము ఉపేక్షించేది లేదని, బలమైన ప్రతిపక్షంగా నిలబడి వీరి విధానాలను ఎండగట్టే ప్రయత్నం చేస్తామని తను వ్యాఖ్యానించారు. ఆన్లైన్ డిజిటల్ కాలంలో కూడా మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందు మాదిరి ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ లైన్లో నిలబడే దుస్థితి ఈ కాంగ్రెస్.